ఈ కార్స్ అన్నీ కూడా 1,00,000 రూపాయల లోపు అయితే అమ్మకానికి ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు లొకేషన్ మరియు ఫోన్ నెంబర్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోని కూడా షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తూ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా కూడా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత వరకు కార్స్ అయితే చాలా తక్కువ ధరలో అవైలబుల్గా ఉంటాయి మన దగ్గర. ఇంకొకటి ఏంటంటే రిపేర్స్ ఏమైనా ఉన్నా కూడా జెన్యూన్ కార్స్ అయితే అమ్ముతాం. దాంతో మీకు లొకేషన్తో పాటుగా ఫోన్ నెంబర్ కూడా పెడతాము. కార్స్ అమ్ముడైన వెంటనే ఫోన్ నెంబర్ అయితే డిలీట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి మీరు వెంటనే కార్స్ని కొనుక్కోవడానికి అయితే లొకేషన్ మరియు ఫోన్ నెంబర్ కోసం www.resalecars.co.in అని మీరు గూగుల్లో సెర్చ్ చేసినా పర్వాలేదు, లేకపోతే మనది వచ్చేసి కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతాము వెబ్సైట్ని. అది డైరెక్ట్గా క్లిక్ ఇచ్చినా కూడా వెబ్సైట్లో అన్ని డీటెయిల్స్ వస్తాయి. డిస్క్రిప్షన్లో కూడా వెబ్సైట్ ఉంటుంది. మీకు ఫోన్ నెంబర్ కోసం ఈ వెబ్సైట్ని క్లిక్ చేయండి అని ఒక వెబ్సైట్ పెడతాము. అది కామెంట్ బాక్స్లో మీకు ఉంటుంది. కామెంట్స్లోకి వెళ్ళిన తర్వాత ఫస్టే కనపడుతూ ఉంటుంది. అది క్లిక్ ఇవ్వండి. అది క్లిక్ ఇస్తే మీకు వెబ్సైట్లో అన్ని డీటెయిల్స్ వస్తాయి. ఆన్లైన్ పేమెంట్స్ ఉండవు ఫ్రెండ్స్. డైరెక్ట్గా క్యాష్ వచ్చి చూసుకొని ఇవ్వడం అయితే మంచిది. అక్కడ డైరెక్ట్గా ఓనర్కి అయితే మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసుకోవచ్చు. ఎందుకంటే కార్స్ చూసుకున్న తర్వాతే మీరు పే చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు పూర్తిగా కార్ని ఇన్స్పెక్ట్ చేసుకున్న తర్వాత మాత్రమే చేసుకోండి. మీకు ఇంకా మెకానిక్ని తీసుకొచ్చి కార్ని అయితే ఇన్స్పెక్ట్ చేసుకోవడం అయితే మంచిది. ఎందుకంటే పూర్తిగా చూసుకున్న తర్వాత కొనుక్కోవడం అయితే మంచిది. ఇలాంటి కార్స్ ఏంటంటే మీకు 1,00,000 రూపాయల లోపు మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి ఈఎంఐ ఫెసిలిటీ కూడా ఉంటుంది, మీకు లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని మీరైతే వచ్చి కార్ కొనుక్కున్నట్లయితే లోన్ ఫెసిలిటీ కూడా మేమైతే ఇస్తాము. దాంతోపాటుగా మా దగ్గర అన్నీ కూడా కార్స్ రిపేర్ చేయడం మరియు కొనడం అమ్మడం, కార్ని అయితే కొనడం అమ్మడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు కార్స్ ఏమైనా రిపేర్ ఉన్నా మా షోరూమ్కి అయితే తీసుకురాగలరు. దాంతోపాటుగా మీరు మీ దగ్గర ఉన్న పాత కార్ని అమ్మి మా దగ్గర ఉన్న కార్ కూడా ఎక్స్చేంజ్లో తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్ త్రూ ఓనర్ దగ్గర నుండి కార్ కొనుక్కున్నా సరే మేము మీ దగ్గర ఉన్న కార్ అయితే మేము కొంటాము, అమ్ముతాము కూడా. కాబట్టి మీరు కమిషన్ బేస్డ్ అయితే ఉంటుంది కాబట్టి మీ కార్ని కూడా అమ్ముకోవచ్చు, కొనుక్కోవచ్చు అండి. వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటుగా వెబ్సైట్ని అయితే చూడండి. వెబ్సైట్లో అన్ని డీటెయిల్స్ ఉంటాయి, అడ్రస్ ఉంటుంది. కాబట్టి ఇలాంటి మరెన్నో కార్స్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. www.resalecars.co.in మన వెబ్సైట్ వచ్చేసి అదండి. ఆ వెబ్సైట్ని అయితే పిన్ చేసి పెడతాము, కామెంట్ బాక్స్లో ఉంది. మీరు మోర్ క్లిక్ ఇస్తే దాంట్లో డిస్క్రిప్షన్లో కూడా వస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి వెంటనే చూడండి మన వెబ్సైట్ని అయితే. ఈ కార్స్ అయితే చాలా తక్కువ ధరలో అవైలబుల్గా ఉన్నాయి మీకు. ఇవన్నీ కూడా ఈ 4 టైప్స్ ఆఫ్ కార్స్ అయితే ఉన్నాయి. కాబట్టి మీరు ఏ కార్ అంటే ఆ కార్ అయితే వెబ్సైట్లో చూసుకొని కొనుక్కోవడానికి అయితే వీలు ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే వెబ్సైట్ని అయితే చూడండి. వెబ్సైట్లో అన్ని డీటెయిల్స్ కూడా ఉంటాయి.